హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఇల్లీగల్ కనిపిస్తే చాలు నేలమట్టం చేయాల్సిందే అన్నట్టుగా పట్టుదలతో ఉన్నారు హైడ్రా అధికారులు. కాలనీల్లో పర్యటిస్తూ స్వయంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు హైడ్రా కమిషనర్.
హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం, నేలమట్టమవుతున్న భవనాలు, సమాచారం ఇస్తే చాలు కూల్చివేతలే. ఒకప్పుడు లేక్ సిటీగా పేరొందిన భాగ్యనగర ఖ్యాతి కబ్జాలతో కాలగర్భంలో కలిసిపోతోంది. గడిచిన 44 ఏళ్లలో అనేక చెరువులు కనుమరుగైనట్లు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ నివేదిక వెల్లడించింది. మహానగరంలో 60% పైగా తటాకాలు అన్యాక్రాంతమయ్యాయని తేల్చింది. కంటి ముందే కనుమరుగైపోతున్న జలవనరులను పరిరక్షించుకోకపోతే భవిష్యత్తులో హైదరాబాద్ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారనుంది. 3 జిల్లాల పరిధిలో విస్తరించి ఉన్న చెరువుల వాస్తవ, ప్రస్తుతం ఉన్న విస్తీర్ణంతో కూడిన సమాచారాన్ని శాటిలైట్ డేటా ద్వారా సేకరించారు అధికారులు. కబ్జాకు గురైన స్థలాలపై విడతల వారీగా చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం స్పష్టం చేశారు. బాచుపల్లి ఎర్రకుంట పరిధిలో అక్రమంగా వెలిసిన బహుళ అంతస్తుల కూల్చివేత ప్రారంభమైంది. అటు బాచుపల్లి ఎర్రకుంట పరిధిలో అక్రమ కట్టడాలు కూల్చివేశారు అధికారులు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాలతో పోలీసులు భారీగా మోహరించారు. తెల్లవారుజాము నుంచే కూల్చివేతలను ప్రారంభించారు సిబ్బంది. 10 ఏళ్ల కాలంలో భూ కబ్జాదారులు FTL, buffer జోన్లను కబ్జా చేస్తూ నిర్మాణాలను చేపడుతున్నారని పలు ఫిర్యాదులందాయి. దీంతో చర్యలకు ఆదేశించారు హైడ్రా అధికారులు. పక్కా ప్లాన్తో రాత్రి 12 గంటల నుంచే పోలీసులను మోహరించి టాస్క్ను పూర్తి చేస్తున్నారు అధికారులు. ఇప్పటికైనా మిగిలి ఉన్న జలవనరులను పరిరక్షించుకోకపోతే భవిష్యత్తులో హైదరాబాద్ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారనున్నది.